సో రెండు వేల ఇరవై ఆరు Operation Kagar పెడితే రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఒక్క నక్సలైట్లు కూడా ఉంచమని చెప్పేసి ఇప్పుడు అరవై చూస్తున్నాం మనం అడవిలలో కావచ్చు, అక్కడ మామా కొంత చూస్తున్నాం. సో దీనిపైన ఏమంటారు?
ప్రకృతి ప్రేమికులకు, పర్యావరణ ప్రేమికులందరికీ నేను మళ్ళొక్కసారి సూచన చేస్తా ఉన్నాను. ఇలా తెలంగాణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి చేసినటువంటి ఏదైతే నెమళ్ళ అరుపులని, అదేవిధంగా జింకలు కుక్కలు కుక్కలు కరిస్తే చనిపోయినటువంటి ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటి మీద స్పందించినటువంటి ప్రకృతి ప్రేమికులారా, ఒక్కసారి మధ్య భారతంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి విధ్వంసాన్ని చూడండి. ఇలా మధ్య భారతంలో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ చుట్టూ ఉన్నటువంటి రాష్ట్రాల్లో, మహారాష్ట్ర రాష్ట్రాల్లో మొత్తం కూడా జెనోసైడ్ చేస్తూ ఉన్నారు, మానవ హననం చేస్తూ ఉన్నారు. ఇలా ఆదివాసుల్ని చంపివేస్తా ఉన్నారు. వందలాది మంది ఆదివాసుల్ని ఇలా చెట్లకు కట్టేసి మొత్తం ఎక్కడికక్కడ మహిళల్ని అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. ఇలా పురుషుల్ని మొత్తంగా ఎన్కౌంటర్ చేసి కట్టుకథలు వెళ్తా ఉన్నారు. మరి ఎందుకు మాట్లాడడం లేదని అంటున్నాను. ఈ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? ఇలా లక్షలాది ఎకరాల భూమిని ఇలా ఆదాని, అంబానీ, జిందాలకు తాకట్టు పెట్టడానికి కోసం ఇలా ప్రకృతిని అంతా ధ్వంసం చేసుకుంటూ, ఇలా అడవినంతా ధ్వంసం చేసుకుంటూ, ఇలా వేలాది గుట్టల్ని ధ్వంసం చేసుకుంటూ, ఇలా ఐరన్ ఓవర్ అక్కడ పేరుతోటి చేస్తున్నటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఇలా అట్లా చేస్తున్నటువంటి ఒక మీడియా ఛానల్, బస్తర్ ఛానల్ అనేటువంటి ఆ మీడియా ప్రతినిధిని కూడా దుర్మార్గంగా హత్య చేసినటువంటి పరిస్థితి మీరందరూ మీడియా ఛానల్ ప్రతినిధులు మీరు చూసే ఉంటారు. మరి ఎందుకు మాట్లాడలేదు అంటున్నాను. ఇలా తెలంగాణ ప్రజానీకం కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా గొంతు విప్పాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. దేశవ్యాప్తంగా విధ్వంసకర అభివృద్ధి నమూనాతోటి మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, ఆదివాసులను ఇలా వాళ్ళకి కల్పించినటువంటి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏదైతే షెడ్యూల్ ఐదు, షెడ్యూల్ ఆరులో ఇలా ఆదివాసులకు హక్కులు కల్పించడం జరిగింది. ఆ హక్కులన్నింటినీ కూడా హననం చేస్తూ ఇలా వన్ ఆఫ్ సెవెంటీ పేసా చట్టాలను కూడా పక్కకు పెట్టేసేసి ఇలా ఆదివాసుల అనుమతి లేనిది, ఆ గ్రామ సభ అనుమతి లేనిది అక్కడ మట్టి పిల్లను కూడా ముట్టడానికి అనుమతి లేదు, ఏ ప్రభుత్వానికి కూడా లేదు, ప్రభుత్వ అధికారులకు కూడా లేదు. అయినా కూడా ఇలా పోలీసులు, అధికారులు విచ్చలవిడిగా అక్కడ విధ్వంసానికి పాల్పడతా ఉన్నారు. ఐరన్ ఓవర్ పేరుతోటి గుట్టలను తవ్వుతా ఉన్నారు. చెట్లను లక్షలాది వేల లక్షల చెట్లను ఇలా మొత్తం నేలమట్టం చేసేసేసి అడ్డుపోయినటువంటి అడ్డుకున్నటువంటి ఆదివాసి బిడ్డల్ని, నోరులేనటువంటి మూగజీవాల్ని కూడా వాళ్ళు దుర్మార్గంగా చంపి ఎన్కౌంటర్ కట్టుకథలుతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజానీకం ఇలా ఎంతో చైతన్యవంతమైనటువంటి ఎన్నో పోరాటాలకు పుట్టినటువంటి ప్రజాస్వామిక ఉద్యమాలకు, సామాజిక ఉద్యమాలకు నిలవైనటువంటి తెలంగాణ సమాజమా మళ్ళొక్కసారి గొంతు విప్పాల్సిన అవసరం వచ్చింది. ఇలా భారతీయ జనతా పార్టీ విధ్వంసకర అభివృద్ధి నమూనాను మనం అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇలా bjp చేస్తున్నటువంటి ప్రకృతి విధ్వంసాన్ని, మానవ విధ్వంసాన్ని అడ్డుకోవాలి. అడ్డుకోవడం ద్వారా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని ఇలా ఆదివాసులకు దక్కే విధంగా, గిరిజన బిడ్డలకు దక్కే విధంగా మనందరం కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఎదురైందని కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.